హాయ్ ఫ్రెండ్స్, నందమూరి బాలకృష్ణ గారు నటించిన తాతమ్మ కల అనే ఓ సినిమా ఇప్పటికీ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంటే బాలకృష్ణ గారు నటుడిగా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. బాలకృష్ణ గారి మొదటి స్టిల్, మొదటి సన్నివేశం, తండ్రి NTR గారి డైరెక్షన్ బాలకృష్ణతో ఏమన్నారు, ఎలా చేయించారు, ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. మొదటిసారి బాలకృష్ణ గారు వెండి తెరపై నటించిన సినిమా తాతమ్మ కల. యాభై సంవత్సరాల క్రితం అంటే ఆగస్టు ముప్పై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆ మూవీ రిలీజ్ అయింది. ఈ సినిమాకి తన తండ్రి లెజెండరీ నటుడు ఎన్టీ రామారావు గారు డైరెక్టర్. అలాగే ఇందులో రెండు విభిన్న పాత్రలు కూడా చేశారు. బాలకృష్ణ గారు లెజెండరీ నటుడు తండ్రి ఎన్టీఆర్తో కలిసి అప్పట్లో ప్రఖ్యాత నటీమణిగా పేరు పొందిన భానుమతి గారితో కలిసి ఈ తాతమ్మ కల అనే మూవీలో నటించారు. భానుమతి గారికి మనవడిగా కనిపిస్తారు బాలయ్య గారు. అయితే ఈ సినిమాలో మొదటి సన్నివేశంలో బాలకృష్ణని తన తండ్రి NTR డైరెక్షన్ చేస్తూ నడుచుకుంటూ రమ్మని చెప్తారు. బాలకృష్ణకి అద్దాలు లేని ఒక కళ్ళద్దాల ఫ్రేమ్ పెట్టుకోమన్నారు, నడిచి రమ్మన్నారు. బాలకృష్ణ అప్పుడు నిండు మనసులు మూవీలో NTR ఎలా నడుస్తారో అలాగే నడుచుకుంటూ వస్తున్నారు. వెంటనే NTR కట్ చెప్పారట, నేను నడిచి రమ్మన్నది ఒక స్టూడెంట్లా, అంతేకాని రౌడీలా కాదు, వెళ్ళి మళ్ళీ స్టూడెంట్లా నడుచుకుని రా అంటూ చెప్పారట. అది మొదటి సన్నివేశం. తండ్రి NTR అలా బాలకృష్ణ గారికి మొదటి డైరెక్టర్గా తర్ఫీదు ఇచ్చారని చెప్తూ ఉంటారు. ఆ మూవీలో మొదటిగా నటించిన బాలకృష్ణ గారు ఇప్పటికీ సినిమాల్లోకి వచ్చి యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. అయితే బాలకృష్ణ నటించిన తాతమ్మ కల సినిమాకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఈ మూవీలో NTR గారు బహుసంతానం ఉండాలని అనే విధంగా వచ్చే మాటలు పెట్టారు. అలాగే బాలకృష్ణ భానుమతిలకి నలుగురు కొడుకులు, ఒక కుమార్తె. అలాగే నిజ జీవితంలో కూడా ఎన్టీఆర్కి చాలామంది సంతానం అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ మూవీ రిలీజ్ అయ్యే టైంలో కేంద్ర ప్రభుత్వ కుటుంబం నియంత్రణకై కృషి చేస్తున్న సమయంలో ఈ సినిమాలో అందుకు వ్యతిరేకంగా ఉండటం వలన ఈ సినిమాని నిషేధించాలని అనుకున్నారు కూడా. అయితే NTR గారు మాత్రం తాను చెప్పదలుచుకున్న కథని ఈ మూవీలో సరిగ్గా చెప్పలేకపోయాను, ప్రేక్షకులు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు అని ఆ సినిమాని తను ఆఫ్ చేసేశారు. మళ్ళీ కొన్ని మార్పులు చేర్పులతో ఆ చిత్రాన్ని జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రిలీజ్ చేశారు. మొదటిసారి విడుదలైనప్పుడు బాలకృష్ణకి పి సుశీల గారు ప్లేబ్యాక్ పాడారు. కానీ మళ్ళీ రిలీజ్ చేసినప్పుడు మాధవపెద్ది రమేష్ గారితో పాడించారు. అలాగే సినిమాలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఇలా బాలకృష్ణ గారి మొదటి మూవీ రెండుసార్లు రిలీజ్ కావడం అప్పట్లో విపరీతంగా చర్చించుకున్నారు.